హాయ్, హలో, నమస్తే, welcome to Maguva channel. ఈ మధ్యకాలంలో యువతలో రీల్స్ పిచ్చి మరీ పెరిగిపోతుంది. మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనేది కూడా తెలియకుండా పోతుంది. సోషల్ మీడియాలో ఫేమ్ కోసం ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేసి కొందరు జైలుకెళ్తుంటే మరికొందరు విమర్శల పాలవుతున్నారు. అయినా కూడా అలాంటి వారిలో మాత్రం మార్పు రావడం లేదు. తాజాగా ఇలానే ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలో భక్తుల మనోభావాలకు భంగం కలిగించేలా ఓ యువతి నృత్యాలు చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో యువతి తీరుపై నేటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక యూజర్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో పోస్ట్ చేయబడి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. శ్రీశైలం మహాక్షేత్రంలో ఓం నమ శివాయ, హరహర శంభో శంకర లాంటి భక్తిభావ పదాలు తప్ప మిగిలిన వాటికి నిషేధం ఉంది. కానీ ఈ నిబంధనలు లెక్క చేయకుండా నిషేధిత పదాలతో కూడిన పాటలకు ఓ యువతి శ్రీశైలం ప్రధాన రహదారిపై అందరూ చూస్తుండగానే ఫోక్ డ్యాన్స్ చేసింది. ఇది చూసిన భక్తులు, జనాలు ఆశ్చర్యపోయారు. ఆధ్యాత్మిక ప్రదేశంలో ఇలాంటి నృత్యాలు, పాటలు నిషేధమని, వాటికి దూరంగా ఉండడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేస్తున్నారు భక్తులు. ఇలాంటి రీల్స్ చేసిన వారిపై, చేస్తున్న వారిపై దేవస్థానం అధికారులు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.